ఆ అయిపోయింది, ఆ అయిపోయింది కదా. ఈ.
అయిపోయింది.
ఇదిగో ఇక్కడ ఇల్లుంది, ఇటుక గోడతో కట్టింది, ఇష్టంతో ఇద్దరు వెళ్ళారు, ఇనుముతో ఇరుసు చేశారు.
ఇక్కడ ఇల్లుంది, ఇటుక గోడతో కట్టింది, ఇష్టంతో ఇద్దరు వెళ్ళారు, ఇనుముతో ఇనుముతో ఇరుసు చేశారు, ఇనుముతో ఇరుసు చేశారు.
ఆ ఎవరు వెళ్ళారు? ఇద్దరు వెళ్ళారా? అక్కడ ఏముందట?
ఇనుము
ఇల్లు ఉంది. Very good. ఏముంది అక్కడ?
ఇల్లు
ఇల్లు ఉంది. మీకుందా ఇల్లు?
ఉంది.
అందరికి ఇల్లు లేకపోతే మన జంతువులకు కూడా ఇల్లు ఉంటాయి, ఎక్కడో చోట నివసిస్తాయి, అవునా? దేంతో కట్టిరు మరి ఇల్లుని?
ఇటుక గోడతో.
వెరీ గుడ్, ఇటుక గోడతో కట్టింది. తెలుసా మీకు ఇటుకలు? ఇష్టంతో ఎంతమంది వెళ్ళారు?
ఇద్దరు.
ఇద్దరు, అవునా? ఇద్దరు వెళ్ళారు. ఏం చేసిర్రు పోయి?
ఇనుముతో
ఇనుము అంటే తెలుసు, ఐరన్. ఇనుముతోటి ఏం చేసి ఇరుసు చేశారు. ఇప్పుడు మనకు సైకిల్ చక్రానికి కూడా మధ్యలో ఉంటుంది, మళ్ళీ లేకపోతే బైకు కారుకు కూడా దీనికి దీనికి మధ్యలో ఇరుసు ఉంటుంది. ఎడ్ల బండి ఉంటుంది కదా, ఎడ్ల బండి కూడా ఈ చక్రానికి ఈ చక్రానికి మధ్యలో ఒక జాయింట్ ఉంటుంది చూసినావా? అది ఇట్లా షీ ఇట్లా సీకులాగా ఉంటుంది, ఇక్కడ మొలపెట్టి అడిగే ఊయకుంటా అన్నట్టు, అదే ఇరుసు అన్నట్టు. ఓకే, ఈ మీరు అన్నాడుగా దేంతో కట్టిరు ఇల్లు?
ఈ ఇటుక.
ఆ ఇవే ఇటుకలతోటి కట్టిర్రు. ఇదేంటిది? ఇలా ఇలా ఇలలో అంటే ఈ భూమి మీద గ్లో భూమి ఇలా. ఇంకా ఈ మీద ఏమేం పదాలు వస్తాయి? ఇలా, ఇక, ఇడ, ఇది, ఇవి, ఇంకా. ఇంకో చెప్పండి సార్. ఇది ఇది చూడండి సార్ అంటాం కదా. ఇల్లు, ఇవన్నీ కూడా ఈ తోటి వస్తాయి. మరి ఇక్కడ డైస్లో ఈ ఉందా?
ఉంది.
బోనస్ రేట్ అమ్మ నాకైతే ఈ పడ్డది. పడ్డదా? ఏం పడ్డది? నువ్వే ఏం పడ్డది? ఈ. Very good. మళ్ళీ మళ్ళీ ఈనే పడ్డది. Very good. Okay, ఇట్లా ఇందులో ఈ ఉందా? వర్ణ ఇలా చింతగింజలు టామరిన్ తోటి కూడా ఈ ఈ పునర్వి దొరికింది, పునర్వికి దొరుకుతుంది, దొరికింది. Very good. ఇలా చింతగింజల పైన ఈ. మరి ఇక్కడ బోర్డు పైన ఎన్ని ఈలు వచ్చినాయి చెప్పండి? ఈ గేమ్లో ఎన్ని ఈలు వచ్చినాయి? One, two, three, four, five, six, seven, eight. అమ్మ ఎయిట్ వచ్చినాయి. ఎయిట్ ఈ వచ్చినాయి. ఓకేనా? ఈ రాజేస్తుంది కదా. ఈ మీద ఇంకేమేం పదాలు వస్తాయని చెప్పినాం? ఇక ఇలా ఇలా ఇప్పుడే చెప్పినాం.
ఇలా.
ఇలా ఈగ కాదు, మళ్ళా గో కన్ఫ్యూజ్ అవుతారు పిల్లలు. ఈగ కాదు, ఈ అనే తొందరగా ఈ అన్నప్పుడు దీర్ఘ రెండో ఈ వస్తుంది. ఇది ఇప్పుడు ఇక ఇలా వస్తుంది. ఈ వర్ణమాలలో ఈ ఉందా?
ఉంది.
ఎక్కడుంది?
ఇక్కడ.
ఆ ఈ ఈ అంటే ఏముంది? ఇల్లు, ఇల్లు బొమ్మ ఉంది. ఈ అంటే ఇల్లు బొమ్మ ఉంది. ఇక్కడ వర్ణమాల ఇది కూడా చిన్నది ఉంది. ఇలా ఈ ఉందా?
ఉంది.
ఆ ఇక్కడ ఈ ఉంది. ఇట్లా మనం విద్యార్థులను వేరు వేరు యాక్టివిటీస్ ద్వారా మనం నేర్పించినట్టయితే విద్యార్థులు ఖచ్చితంగా ఆ పదాలు నేర్చుకుంటారు. రేపు మీరు ఈ గేయం రాయాలి, దీంతో వచ్చే పదాలు కూడా రాయండి. ఓకేనా? నేర్చుకుంటారు కదా?
నేర్చుకుంటాం.
ఓకే.